స్టోరీ చెప్తున్నా ఎన్నో. నేను జాబ్ వదిలేసుకొని వచ్చిన కదా, అంతవరకు చెప్పినా నేను నీకు. గుర్తుందా? గుర్తుందా?
గుర్తుంది.
ఓకే. జాబ్ వదిలేసుకొని ఆ, పోయినా కదా మీ డాడీ దగ్గరికి. వెళ్ళిపోతే ఇంకా జాబ్ వదిలేసుకొని పోయినందుకు దేవుడు నిన్ను గిఫ్ట్గా ఇచ్చిండు మాకు, సరేనా? ఓకే నవ్వు మను.
ఓకే.
ఉమ్, ఇటు చూడు, నిన్ను గిఫ్ట్గా ఇచ్చిండు మాకు. త్రీ ఇయర్స్ తర్వాత నువ్వు పుట్టినావు అనమాట. మ్యారేజ్ అయిన త్రీ ఇయర్స్ వరకు మాకు పిల్లలు లేరు. జాబ్ వదిలేసుకొని పోయినందుకు దేవుడు నిన్ను మాకు గిఫ్ట్గా ఇచ్చిండు.
పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నారు కావాలా నీకు?
ఉమ్,
ఎన్ని పిల్లలు కావాలా నీకు?
ఎన్ని పిల్లలు కావాలి నీకు? నాకు కాదు, మీ డాడీకి పిల్లలు కావాలంట. మీ డాడీ పిల్లలు కావాలంటే దేవుడు ప్రేయర్ చేసుకుంటే నిన్ను ఇచ్చిండు. నువ్వు పుట్టినావు ఫస్ట్, సరేనా? అందుకే నువ్వు డైలీ ప్రేయర్ చేసుకోవాలి, అర్థమైందా? అర్థమైందా?
అర్థమైందా? అర్థమైంది.
Okay, good.